మాజీ చైర్పర్సన్ Telangana సీఎం రేవంత్ రెడ్డి గారిని నోటికొచ్చినట్టు అనడం జరిగింది. అసలు నువ్వేంటి, నీ స్థితి ఏంటి, నీ గత ఏంటి అనేది నువ్వు ఒక్కసారి ఆలోచించుకో, అది నీకు తెలుస్తుంది. నువ్వు ఏ స్టేజ్ నుంచి వచ్చినావు. నువ్వు చైర్పర్సన్ మా దయ వల్ల నువ్వు చైర్పర్సన్ అయినావు. చైర్పర్సన్ అయిన తర్వాత నువ్వు ఎన్ని అవినీతి పనులు చేసినావో 36 వార్డులు అందరికీ తెలిసిందే. కానీ నువ్వు ఏమీ తెలియనట్టు ఈ రోజు ఏదో మేము Telangana కోసం పోరాడినా, Telangana కోసం ఇది చేసినా అంటే నువ్వు వచ్చింది ఎక్కడి నుంచి? నూజివీడు నుంచి వచ్చినావు. నువ్వు ఆంధ్ర వానివి. ఇక్కడికి వచ్చి నేను పుట్టింది రామవరంలో, నేను Telangana బిడ్డని. నువ్వు నోటికొచ్చిన వచ్చి నేను Telangana గురించి పోరాడినా, అది చేసినా ఇది చేసినా అని చెప్తున్నావు. నువ్వు చైర్పర్సన్ ఉన్నప్పుడు నువ్వు ఏమేం చేసినా నాకు తెలీదా? ఫస్ట్ ప్రొద్దున్న లేవగానే నువ్వు చేసే పని ఏందన్నా, ప్రొద్దున ప్రొద్దున లేచి ఆ 36 ఆటోలకు పెట్రోల్ పోయించాలి కదా, అక్కడ పోతావు, అక్కడ కమిషన్ దొబ్బుతావు. అక్కడ నుంచి ఏం చేస్తావు, మళ్ళీ ఇంటికి తిరిగి వస్తూ వస్తూ కూరగాయల షాపు పోయి కూరగాయలు తెచ్చుకుంటావు, అక్కడ నుంచి కూర తీసుకొచ్చుకుంటావు. తర్వాత ఏం చేస్తావు, ఇంటికి వచ్చి మళ్ళీ పోయి బట్టల షాప్ లో బట్టలు కొనుక్కుంటావు, ఆ ఫ్యాన్సీ షాప్ పోయి అన్ని అడుక్కోవడమే, ఏది కొనుక్కోవడం ఉండదు నీ పని. మళ్ళీ ఫ్యాన్సీ షాప్ పోయి నువ్వు ఏ చీరకు తగ్గట్టు ఆ చీరకు బొట్టు బిళ్ళలు కమ్మలు పెడతావు కదా, అవన్నీ పుక్కట్టుగా వాళ్ళు భిక్ష వేసినవే నీకు, నువ్వేం కొనుక్కున్నది కాదు. ఆ నుంచి మళ్ళీ ఆదివారం వచ్చిందంటే సంతకు పోయి సంత దగ్గర అన్ని అడుక్కుంటావు, ఇవన్నీ అడుక్కొని ఇంటికి వస్తావు. ఇంటికి వచ్చేసి మరి కనీసం నువ్వు ఏ హోటల్కి పోయి తిన్నా కూడా ఆ హోటల్లో బిల్లులు కూడా కట్టవు, ఆ తినే బిర్యానీ కూడా అడుక్కునే బిర్యానీ. ఇన్ని చేసి నువ్వు ఇన్ని అవినీతి పనులు ఇన్ని అడుక్కునే వాళ్ళ దగ్గర కూడా నువ్వు అడుక్కుంటావు నువ్వు. ఇది నేననే మాట కాదమ్మా, 36 వార్డుల ప్రజలు అంటున్న మాట, నేను అనడం కాదు. నీ భాగోతం అంతా నీ స్కూల్లో నీతో పాటు పనిచేసిన టీచర్లు నాకు చెప్పింది నువ్వేంటి అన్న సంగతి. నీ ఆ స్కూల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పింది నాకు నువ్వేంటి అన్న సంగతి. అంతేగాని నేనేదో చూసిన కాదు, ఇవన్నీ ప్రజలందరూ చెప్తున్నారు. నీ అసలు నీ పేరెత్తుకునే చీ అంటున్నారు తెలుసా. అటువంటి నువ్వు రేవంత్ రెడ్డి గారిని అంటున్నావా? అసలు నీకు అసలు అనే అర్హత ఉందా? అసలు నాకు అర్థం కాదు. నీ పేరు చాలా పేర్లు ఉన్నాయి నీకు, నేను చాలా పేర్లు విన్నా, నీకు చాలా నిక్ నేమ్స్ ఉన్నాయి. ఆ నిక్ నేమ్స్ లో ఒకటి నిక్ నేమ్స్ ఏంటంటే, నేను విన్న దాంట్లో చాలా పేర్లలో ఒకటి కాపు సీతాలక్ష్మి కాదు, కలెక్షన్ సీతాలక్ష్మి నువ్వు. ఇది నేనన్న మాట కాదు తల్లి, అందరు అంటున్న మాట. అందరూ 36 వాడల్లో కౌన్సిలర్లు అంటున్న మాట, ప్రజలు అంటున్న మాట, అందరూ చీ కొడుతున్నారు. ఎవరు కూడా నిన్ను ఒక్కరు కూడా, ఒక్క స్త్రీ కూడా నువ్వు ఎన్ని అవినీతి పనులు చేసినావు, ఎన్ని దొబ్బినావు అన్న సంగతి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అదా అంటున్నారు. ఒక్కరు కూడా నిన్ను మంచిదని ఎవ్వరు అన్నది లేదు. నువ్వు రేవంత్ రెడ్డి గారిని మంత్రులను మా అమ్మ ఖమ్మం మంత్రి అని అంటవా, ముగ్గురు మంత్రులు నన్ను ఏం చేయలేరు అనేసి. అసలు నీ స్థాయి ఏంది, నువ్వేంది? నువ్వు నీ డిప్రెషన్ లో ఉన్నవేమో కొంచెం పోయి డాక్టర్ని చూపించుకో.
నీకు అసలు ఏం ఎడ్యుకేషన్ ఉందని, నీకు సబ్జెక్ట్ ఏం ఉందని, నీకు ఏం తెలుసు అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి గారి గురించి. నువ్వు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే నువ్వు నీ లాంగ్వేజ్ అట్లా ఉండదు, నీది నోటికి వచ్చినట్టు వాగుతా ఉంటావు. ఇక్కడ నేనే కదా నీ గురించి కూనంనేని గారికి, ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేసిన, నువ్వు కోడి బొక్కలు అమ్ముకొని కోడి పేగులు అమ్ముకొని సంపాదిస్తున్నావు అని చెప్పేసి ప్రతి చోట ప్రతి చోట అవినీతి అనేది, పైసా పైసా కార్మికులను కూడా అడుక్కునే వాళ్ళ దగ్గర కూడా అడుక్కున్నావు నువ్వు. అట్లాంటి నువ్వు మాట్లాడేదానిగా నువ్వు. ఇంకొకసారి కనుక నువ్వు ఇట్లనే మాట్లాడినవనుకో, నోటికి వచ్చినట్టు అలా ఆగినవనుకో, మా మహిళా సంఘం అందరూ కూడా వచ్చి మిమ్మల్ని తరిమి తరిమి మళ్ళీ నువ్వు ఎక్కడ పుట్టినావో అక్కడ పంపిస్తావు. బుద్ధి గడ్డి తిని రామారం వాళ్ళు నీకు ఓట్లు వేసిండు, నువ్వు గెలిచినందుకు వాళ్ళని ఎన్ని తిప్పలు పెట్టినా నీ వాడు ప్రజల దగ్గర నువ్వు 75 గజాల ప్లేసులు కానీ, లేకపోతే డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ నువ్వు ఎన్ని తినలేదు నువ్వు. ఇవన్నీ తెలియదు అందరికీ తెలుసు, అందరూ ఉమ్ముతా ఉన్నారు నిన్ను. నీకు అది కనబడతలేదా? తుడుచుకుంటానో సిగ్గు లేకుండా తిరుగుతాను. అంత ఇదండి కూడా నువ్వు పెద్దగా వచ్చి మాట్లాడుతా ఉన్నావు. నీ భాగవతం తెలియదా? నీ స్కూల్ భాగవతం తెలీదా? నువ్వు ఏమేం చేసినా తెలీదా? ఎవరికి ఏం తెలియదని నువ్వు పెద్ద ఎగురుతా ఉన్నావు. నేను సాక్ష్యం. మున్సిపాలిటీలో నువ్వేమేమి అవినీతి చేసినావు, నువ్వు ఏమేం చేసినావు, నువ్వు ఎవరెవరిని ఎంత ఏడ్పించుకుంటున్నావు, ఆఫీసర్లను ఎంత ఏడ్పించుకుంటున్నావు అనేదాన్ని అన్నిటికీ సాక్ష్యం నేను. నేను బయటికి వచ్చి నీకు నీ సంగతి ఏంటో తెలుస్తా. నువ్వు ఏదో పెద్ద free bus free bus free bus అని మాట్లాడుతున్నావు, రోజు పొద్దున్నే ఫ్రీ బస్సులో తిరుగుతున్నావా ఏంది నువ్వు? అది ఒక్కరు తప్ప ఇంకేం కనబడట్లేదా నీకు? సన్నబియ్యం కనబడట్లేదా? గ్యాస్ సబ్సిడీ కనబడట్లేదా నీకు? కరెంటు కనబడట్లేదా నీకు? రేషన్ కార్డు కనబడట్లేదా నీకు? రైతు రుణమాఫీ కనిపించట్లేదా నీకు? ఏం కనిపించట్లేదు అసలు? నీకు ఏం తెలుసు అని చెప్పు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏం తెలుసు నీకు? సబ్జెక్ట్ నీ దగ్గర ఏముందని ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ పట్టుకొని వాగుతా ఉంటావు, నోటికి వచ్చినట్టు వాగుతావు. ఆ చిన్న పిల్లల్ని ప్రీ ప్రైమరీ పిల్లల దగ్గర ఏదో వాళ్ళు బాక్సులు తెచ్చుకున్న బిస్కెట్లు లాక్కొని తిని అది తిని ఇది తిని ఏదో అలా బతికినాను. వాళ్ళు తరిమి కొడితే మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మళ్ళీ మామూలు బతుకు బతికినాను. నువ్వు మాట్లాడడానికి వచ్చినవా? నువ్వు చైర్పర్సన్ పదవి పోగానే ఏమన్నా పిచ్చెక్కిందా ఏంటి నీకు? అర్థం కావట్లేదు. డిప్రెషన్లో పోయినవా ఏంది? రోజువారీ వచ్చే వసూలు రావట్లేదు నాకు అని చెప్పేసి డిప్రెషన్లో పోయినవా ఏంది? ఒకసారి డాక్టర్ చూపించుకో అమ్మా.